ఈ రోజు భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరైన మాజీ మంత్రివర్యులు, భారత రాష్ట్ర సమితి party working president M L A Kalvakuntla Taraka Rama Rao మరియు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, వరంగల్ జిల్లా మాజీ జడ్పీ చైర్పర్సన్ మరియు భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి మరియు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీబీజీకేఎస్ నాయకులు, జాగృతి నాయకులు, గండ్ర యువసేన నాయకులు, కేటీఆర్ సేన నాయకులు, పట్టణ బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ కి గజమాలతో సత్కరించి స్వాగతం పలికారు.